విద్యతో పాటు విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని మెరుగుపరచడం కోసం వారికి నచ్చిన అంశాలలో అవగాహన కల్పిస్తూ శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామని ప్రధానోపాధ్యాయులు కరీముద్దీన్ తెలిపారు. విద్యార్థులను ఉన్నతమైన శిఖరాలకు చేర్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీ జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ప్రభుత్వ ఆదేశానుసారం విద్యార్థులకు వేసవి శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా విద్యార్థులకు ఉపాధ్యాయులు సంగీతం, గేయ పద్యాలు, గణితం, కంప్యూటర్లో మెలకువలు నేర్పిస్తూ విద్యార్థుల తరబేతి ఇస్తున్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు కరీముద్దీన్ మాట్లాడుతూ రాళ్లలో రత్నాలు ఉన్నట్లుగా విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచేందుకు ఈ వేసవి శిక్షణ శిబిరాలు ఎంతో దోహదపడతాయన్నారు. విద్యాశాఖ ఆదేశానుసారం ప్రతి పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన వసతులు కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విద్యాశాఖ తరఫున ఈ సంవత్సరము రాష్ట్ర తెలంగాణ విద్యా కార్యదర్శి గారు యోగితా రాణా గారు వేసవి శిక్షణా శిబిరాలని పాఠశాలలో నిర్వహించాలని ఆదేశించినందున ఈ సంవత్సరము మన పాఠశాలలో మనం కూడా వేసవ వేసవి శిక్షణా శిబిరాన్ని ప్రారంభించుకున్నాం. ఇందులో ముఖ్యంగా ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటున్నారు. వేసవిలో ఖాళీగా ఉన్నటువంటి సమయాన్ని శిక్షణలో శిక్షణలో ఉపయోగించుకోవాలని, ఖాళీ సమయాన్ని చదువుకోవడానికి ఉపయోగించుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా చాలా సహకరిస్తున్నారు. విద్యార్థిని విద్యార్థులు కూడా మరి ఉదయం ఎనిమిదిన్నరకు వచ్చి పదిన్నర దాకా అనేక విషయాల్లో మంచి అభ్యసన సామర్థ్యాలను సాధిస్తున్నారు. ముఖ్యంగా గణితంలో మెలకువలు మరియు కంప్యూటర్ యొక్క తరగతుల నిర్వహణ, అదేవిధంగా చేతిరాత పైన ప్రత్యేకమైనటువంటి శిక్షణ విద్యార్థిని విద్యార్థులకు ఇస్తున్నాం.
విద్యార్థిని విద్యార్థులకు చక్కని చేతిరాత, గణిత బుక్లో మెలకువలు, తర్వాత సైన్స్ ల్యాబ్, కంప్యూటర్ సంబంధించినటువంటిది కాకుండా నేను తెలుగులో తెలుగు పాఠ్యాంశ బోధన కాకుండా పద్య పఠనంలోని మెలకువలు ప్లస్ పాట, దేశభక్తి గీతాలు, లలిత గీతాలు మొదలైనటువంటి పిల్లల్లో కొంత చైతన్యం కలిగించడానికి, వాళ్ళ ఆసక్తిని పెంపొందించడానికి, వాళ్ళలో ఉండేటువంటి ఒక సృజనాత్మక శక్తిని వెలికి తీయాలని ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా అందులో భాగస్వామ్యమై మమేకమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రాళ్లలో రత్నాలు ఉంటారు, అభ్యాసం చేస్తే వస్తుంది విద్య, అభ్యాసం కూసి విద్య అని మన తెలుగు సామెత. కాబట్టి ఇలాంటి అభ్యసన ప్రక్రియలో భాగంగా ఇది పాఠ్యాంశాలలో కో కరిక్యులర్ యాక్టివిటీస్లో భాగంగానే మేము ఆటలు, పాటలు, మాటలు విద్యార్థి దశలో వాడికి ధైర్యాన్ని చేకూర్చాలి, వాడికి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలి ఉద్దేశంతోనే ఈ శిబిరాన్ని ఒక సమర్థవంతంగా నిర్వహించుకుంటున్నాం.